హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నిజంగానే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సండే మా స్పెషల్ ఏంటో చూసేయండి. భయపడకండి వీడియో చూసి, న్యాచురల్గానే ఉంటాను నేను. ఎందుకంటే మన కలరే ఒరిజినల్ కదా. ఇంకా చూసిన వాళ్ళు ఎవరైనా భయపడతారేమో నన్ను చూసి. ఇంకా సండే స్పెషల్ అని చెప్పేసి ఫిష్ ఫ్రాన్స్ అయితే తెచ్చుకున్నామండి. ఆల్రెడీ మా తమ్ముడు వాళ్ళు మా ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇంకా మేమైతే ఒక రకమే తెచ్చుకుంటాం. సండే రెండు రకాలు ఏం తెచ్చుకోము. వాళ్ళు ఉన్నారని చెప్పేసి రెండు రకాలు అయితే తెచ్చుకున్నామండి. మేము ఎక్కువగా చికెన్ ఫ్యాన్స్ అనమాట. చికెన్ అయితే మేము ఫుల్గా ఒక కేజీ అయితే తెచ్చేసుకుంటాము. ఆ చికెనే నేను మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోయినంత biryani, fry, curry three items చేసేస్తాను. ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి అదే సరిపోతుంది మాకు. ఇద్దరు పిల్లలు కదండి, చిన్నపిల్లలు కదా వాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువ తినరు కదా, మేము అలా చేసేసుకుంటాము. ఎందుకంటే నైట్ కూడా ఇంకా వండవలసిన పని ఉండదు కదా, నాకు హ్యాపీ అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. మనకి fishcurry అనేటప్పటికి ఆనియన్స్ ఎక్కువ పడవు కదా, ఆనియన్స్ వన్ అయినా వన్ అండ్ హాఫ్ అయినా వేసుకుంటాము, అంతకన్నా ఎక్కువైతే వేసుకోము కదండి. నేనైతే వన్ అండ్ హాఫ్ అయితే వేస్తున్నాను. పులుపు పులుపు అదే కొంచెం పులుసు ఎక్కువ ఉండాలని చెప్పేసి వన్ అండ్ హాఫ్ వేసి ఇది కచ్చాపచ్చ కింద అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. చాలామంది ఫిష్ కర్రీలో టమాటా వేసుకుంటారంటండి. మేమైతే టమాటా అయితే వెయ్యము. మా ఈస్ట్ గోదావరిలో ఎప్పుడు టమాటా వేయటం అంటూ నేను చూడలేదు. నేను ఈ సైడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ మటన్లోనే టమాటా, చికెన్లోనే టమాటా, ఫిష్లోనే టమాటా అనమాట. ఇంకా టమాటా లేకుండా కర్రీ అవ్వకుండా ఉంటుంది వాళ్ళకి. కర్రీ కర్రీ ఉండదు అనమాట ఇంకా టమాటా లేని కర్రీ. ఇంకా నేనైతే ఫిష్ని అయితే మ్యాగ్నెట్ చేస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే కర్రీలో వేసినప్పుడు ఫిష్ని తిప్పడానికి ఉండదు కదండి. అందుకు ముందుగుండా ముందుగుండానే పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్నామంటే ఫిష్ని ఎక్కువ తిప్పడానికి ఉండదు. ఎందుకంటే ఫిష్ని వేసినంటే తిప్పామంటే ముక్కల కింద తిరిగిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ముందే వేసేసి పక్కనైతే పెట్టి ఉంచుతుంది మా అమ్మ. మా అమ్మ ప్రకారమే నేను చేస్తున్నాను. మా అమ్మ ఎలా చేస్తుందో ప్రతిదీ నేను అలాగే చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఉంటాయి కదండి, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి కదా. నాకు ఇది ఎక్కువ వార్చాలి కదండి కుక్కర్లోని, అలా పెట్టను నేను రైసు ఎక్కువ వార్చే వండుతాను. అందుకని చెప్పేసి వార్చాలన్నా భయమేస్తుంది రైసు. మా హస్బెండ్ కుక్కర్లో పెట్టేయమన్నారు కానీ నాకు కుక్కర్లో పెట్టడం అంటే చాలా భయం. ఎందుకంటే రైస్ పీసిపోతుంది. అలాగే రైస్ కూడా ఆటు రాదండి నిజంగానే. మనం ఇద్దరికి గుండుగులో వండామనుకో ముగ్గురికి వస్తుంది, కుక్కర్లో ఇద్దరికి వండామంటే ఇద్దరికే వస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువ ప్రిఫరెన్స్ నేను కుక్కర్కి ఇవ్వను. చాలామంది గ్యాస్ సేవ్ అవుతుంది కదా అంటారు. గ్యాస్ కోసం కాదండి, గ్యాస్ సేవ్ అవటం పేరు దేవుడెరుగు. మనకి కుక్కర్లో వండింది బాడీకి ఎక్కువ హీట్ చేస్తుంది కదండి. ఎండాకాలంలో అయితే కుక్కర్ రైస్ అసలు తినకూడదు. ఇంకా మామూలుగానే వేడిగా ఉంటుంది, ఇంకా వేడి చేసేస్తుంది.
నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకున్నానండి. మీకు కారం తగినంత వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం అవి కొంచెం మరిగి మగ్గిన తర్వాత తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుని తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మగ్గుతుంది కదండి, అది మగ్గిన తర్వాత తర్వాత మళ్ళీ నేను చూపించాను కదా జీలకర్ర, అలాగే అల్లం అయితే వేసుకోనండి. వెల్లుల్లి, గసగసాలు, దాల్చిన చెక్క, అలాగే లామొగ్గులు అలా వేసుకుని ఫిష్కి సంబంధించిన మసాలా అనమాట. వెల్లుల్లి అల్లం వేసుకుంటే కొంచెం చేదు వస్తుందనే ఒక నమ్మకము, అందుకైతే అల్లం అయితే వేయనండి. అల్లం లేకుండా చేస్తాను. చాలామంది అల్లం కూడా వేసుకుంటారు, మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి. నేను నేనైతే అబ్జెక్షన్ అయితే చెప్పను మీకు. ఇదిగో అయితే ఇదైతే పేస్ట్ అయితే చేసుకుని అయితే పక్కనైతే పెట్టేశాను. ఇదైతే మగ్గుతుంది కదండి, ఈ లోపు అయితే చింతపండు ఏమో నానబెట్టుకుందామని చెప్పేసి చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం అనుకో, మనం పులుపు పిండేటప్పటికి కొంచెము మెత్తగా అయిపోతుంది, కొంచెం జ్యూస్ కూడా ఎక్కువ వస్తుంది కదండి. దానికోసం అయితే చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఈ లోపు అయితే మా పిల్లలు ఇంకా ఆకలి ఆకలి అంటారండి, ఎన్ని తిన్నా సరే ఇంకా ఆకలి అంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే నేను డీమార్ట్ నుంచి అయితే బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకున్నానండి. ఈ బిస్కెట్ ప్యాకెట్స్ చాలా బాగుంటాయి, పిల్లలు తిని కొద్ది తినాలనిపిస్తాయి అన్నమాట. ఇవి గోధుమ బిస్కెట్లు అనమాట. ఇంక ఈ పిల్లలకైతే ఈ బాక్స్లో అయితే స్నాక్స్ అయితే వేసేసి ఇస్తున్నాను. అదైన తర్వాత పెద్దది, పెద్దదైన తర్వాత చిన్నది రావటం, వాళ్ళిద్దరికీ బిస్కెట్స్ పెట్టడం, నేను కూడా తిన్నాను అనమాట. వంట చేసుకుంటా తింటున్నారు. ఇంకా అవైతేనండి బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇది ఇంకా మగ్గుతుంది కదండి. ఇంకా ఫైనల్గా అయితే మీకు చెప్పవలసిన విషయం చెప్పకుండా ఇదంతా చెప్తుంది ఏంటి అనుకుంటున్నారేమో. ఏం లేదండి, నేను ఫస్ట్ స్టార్టింగే చెప్తాం అనుకున్నాను. కాకపోతే ఇవి కొంచెం మా హస్బెండ్ నిర్ణయం తీసుకుని చెప్పాలి కాబట్టి ఆయన్నైతే అడిగైతే ఇదైతే పెట్టానండి. ఎందుకంటే వాళ్ళ నిర్ణయం తీసుకోకుండా మనం ఏ వీడియో పెట్టడానికి లేదు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పేసి ఆయన్ని అడిగాను అనమాట. నీ ఇష్టం పెట్టుకో అన్నారు. ఏం లేదండి, పెళ్ళికి ముందు మనం చాలా ఆలోచనతో చాలా ఎక్స్పెక్టేషన్స్తో పెళ్ళైతే చేసుకుంటాము. ఏ ఆడపిల్లన్నా సరేనండి, ఒక అందగాడు, ఒక మంచి జాబ్ ఉండాలి, మంచి పర్సనాలిటీ ఉండాలి, ఏదైనా సరే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మా హస్బెండ్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, నేను ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. కాకపోతే నేను ఎప్పుడూ అందం కోసం ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మంచిగా అర్థం చేసుకోవాలి, మంచిగా ఇద్దరి మాట కలవాలి, ఇలా అలా అని చెప్పేసి చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో అయితే నేను పెళ్ళైతే చేసుకున్నాను. మా డాడీ నాకు ఏది కావాలో అది కొనిపెట్టేవారండి. అక్క, నేను, తమ్ముడు కాబట్టి అక్కకైతే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు. తర్వాత నేను నా జనరేషన్ వచ్చేటప్పటికి ఇంకా డాడీకి అయితే కొంచెం ఫైనాన్షియల్గా చాలా బాగుందన్నమాట. ఇంకా డాడీకి నేను ఏది అడిగితే అది ఇచ్చేసేవారు డాడీ. ఇంకా నేను ఏది కావాలి కావాలని అడిగినా సరే ఏదైనా కొనిపెట్టేసేవారు. ఇంకా నేనేంటంటే కొంచెం గారాబంగా పెరగడం, ఎంత ఖర్చు కావాలంటే అంత ఖర్చు పెట్టేసుకునేదాన్ని నేను. మా డాడీ థౌజండ్ అంటే థౌజండ్, టూ థౌజండ్ అంటే టూ టూ థౌజండ్. నేను ఇంకా మా ఊర్లో ఒక లీలా అంటే మంచి డ్రెస్సులు కట్టుకుంటుంది, మంచిగా ఉంటుంది, మంచి అఫీషియల్గా ఉంటుంది అన్న పేరు అనమాట. అంతలా ఉండేదాన్ని నేను.
ఇంకా పెళ్ళి సంబంధాలు చూడటం, చాలా సంబంధాలు అయితే వచ్చినాయండి. అంతే కొన్ని కొన్ని సెట్ అవ్వలేదు. ఇంక ఈ సంబంధం రావటం, ఇంకా డాడీ అయితే మంచిగా ఆస్తి అయ్యి ఉంది కదమ్మా అని చెప్పేసి ముందుకైతే వెళ్ళి చేసేసారండి. ఏం లేదండి, పెళ్ళి అయ్యింది. ఏం లేదండి, ఇప్పుడు మెయిన్ ఏంటంటే మా ఇద్దరి మాట కలిసిది కాదు మెయిన్. ఎందుకంటే నా ఆలోచనలు వేరు, తన ఆలోచనలు వేరు అనమాట. వాళ్ళు ఏంటంటే ఎంత ఆస్తున్నా తగ్గే ఉంటారు, ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోరు. మేమేంటంటే మాకున్నది తక్కువైనా బాగా ఖర్చు పెట్టుకుని మంచిగా బతకాలని మేము అనుకునే వాళ్ళం అనమాట. మాది తప్పు కాదు, వాళ్ళది తప్పు కాదు. నాకు సడన్గా నా లైఫ్ చేంజ్ అయిపోయేటప్పటికి నాకు ఇంకా కొంచెం ఎక్కువగా ఆలోచన చేసేదాన్ని. ఇంకా నేను మా హస్బెండ్తో ఎక్కువ, తను ఎక్కువ గొడవ పడేవారు, నేను ఎక్కువ గొడవ పడేదాన్ని. ఎందుకంటే ఏంటి మా ఇద్దరి మధ్యన ఏంటంటే డిఫరెన్స్ అనమాట. అందుకనే ప్రతి ఒక్క లై wife and husband wife and husbands ఎక్కువ ఎక్కువ ఎందుకంటే అడ్జస్ట్ అవ్వలేరంటే ఇదే అనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ అడ్జస్ట్మెంట్ అవ్వరనమాట. మాట మాట ఎక్కువ పట్టింపు వచ్చేదే ఈ మనీ వల్ల, మనీ వల్ల వాళ్ళ ఆనందాలని హస్బెండ్ ఇవ్వకపోవడం వల్ల. హస్బెండ్స్ ఏంటంటే మన వైఫ్ మన మాట వినట్లేదు, మనకి నచ్చినట్టుగా మనం మన వైఫ్ ప్రవర్తించట్లేదు అని వాళ్ళ బాధ. మన బాధ ఏంటంటే మనకు నచ్చినట్టు ఉండట్లేదు, మన ఫ్రెండ్స్ హస్బెండ్స్ అందరూ బాగా ఉంటున్నారు, మన హస్బెండే ఇలా ఉంటున్నారు ఏంటని చెప్పేసి మన బాధ. నిజంగా చెప్తున్నానండి, మన హస్బెండ్ మారాలంటే ఫస్ట్ మనం మారాలి, అది మాత్రం కరెక్ట్. ఎందుకంటే ఫస్ట్ మనం మారకుండా వాళ్ళు మారాలని ఎప్పుడు అనుకోకూడదు. ఇంకా నేనైతే చాలా నిజంగానే చాలా మారానండి. నేను నేను మారిన తర్వాత మా హస్బెండ్ మారారు. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏమి ఇచ్చానంటే పేరెంట్స్కి ఇవ్వాలండి ఫస్ట్. హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే మన హస్బెండ్ మన దారిలోకి వస్తారు. నిజంగా చెప్తున్నాను, వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారని మనం అనుకోకూడదు. వాళ్ళు ఏమన్నా మనం సర్దుకుపోవాలండి. ఇంకా మనం ఒక relationship లోకి వచ్చామంటే మనం అన్నీ సర్దుకు వెళ్ళిపోతేనే మన లైఫ్ ముందుకు వెళ్తుంది. ఇది మాత్రం కన్ఫామ్ అండి. నా విషయంలో చాలా జరిగినాయండి. నిజంగా మీరు చెప్పమంటే చాలా చెప్తాను, చాలా చాలా అనమాట. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నేను ఫేస్ చేశానని నేను అనుకుంటున్నాను, మా హస్బెండ్ ఫేస్ చేశానని మా హస్బెండ్ అనుకుంటున్నారు. ఓకేనండి, ఫైనల్గా అయితే చిన్న విషయం అయితే నీకు మీకు షేర్ చేశాను. పచ్చడిలు అయితే చేసేసాను. అలాగే డ్రాగన్ ఫ్రూట్ అయితే మా తమ్ముడు షాప్లో కొద్దిగా ఉంటే అవి అయితే తెచ్చేసి జ్యూస్ అయితే చేసేసాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను ఫాలో అయ్యి ఎంకరేజ్ చేయండి.